ఒకసారి చూద్దామా? మరి ఎందుకు బీసీల దగ్గరికి వచ్చినప్పుడు రిజర్వేషన్ దాటకూడదు అని చెప్పి చెప్తా ఉంటారు ఎందుకు? మరి సుప్రీంకోర్టు దీనికి సమాధానం చెప్పాలి. ఏ రాష్ట్రంలో ఎంత రిజర్వేషన్ ఉందనేది ఒకసారి ఆ పెన్ను ఇంకోటి ఏదో ఎడబడగొట్టింది పెన్ను.
రేవంటి.
ఏ రాష్ట్రంలో ఎంత రిజర్వ్ మొత్తం భారతదేశంలో రిజర్వేషన్లు విద్య ఉద్యోగాలు, విద్యా ఉద్యోగాల విషయంలో ఓన్లీ రిజర్వేషన్లు ఏ రాష్ట్రంలో ఎంత ఉన్నాయి ఏం కథ అనేది ఒకసారి పరిశీలిద్దాం. భారతీయ భారత సుప్రీంకోర్టు చెప్తున్నటువంటి ఫిఫ్టీ పర్సెంట్ స్లాబ్ ఏదైతే ఉందో ఆ స్లాబ్ ను ఎన్నడో కూలగొట్టిరు, స్లాబ్ ను స్లాబ్ ను జేసీబీలు పెట్టి పడగొట్టిరు. దాని లెక్కలు ఒకసారి చూద్దాం. ఆంధ్రప్రదేశ్ లో ఒకటి, ఆంధ్రప్రదేశ్ లో ఎస్సీ ఎస్టీ బీసీ తర్వాత ఈడబ్ల్యూఎస్ టోటల్ ఎంత రిజర్వేషన్ ఉంది ఆంధ్రప్రదేశ్ అంటే ఎస్సీలకు పదిహేను శాతం రిజర్వేషన్ ఉంది, ఎస్టీలకు ఆరు శాతం రిజర్వేషన్ ఉంది, బీసీలకు ఇరవై తొమ్మిది శాతం రిజర్వేషన్ ఉంది, ఈడబ్ల్యూఎస్ పది ఉంది. ఈ టోటల్ కూడితే ఎంత వస్తాయి?
అరవై.
అరవై శాతం రిజర్వేషన్ దాటింది కదా రిజర్వేషన్, అరవై దాటింది కదా.
అంతే.
రైట్. ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ అయిపోయిన తర్వాత తెలంగాణ తీసుకుందాం.
యాభై దాటి అరవై
తెలంగాణలో ఎస్సీల రిజర్వేషన్ పదిహేను, ఇది ఆరు, ఇది ఇరవై తొమ్మిది, ఇది పది,
అరవై.
అరవై అరవై శాతం దాటింది కదా. తెలంగాణ అయిపోయిన తర్వాత అరుణాచల్ ప్రదేశ్, అరుణాచల్ అరుణాచల్ ప్రదేశ్ లో ఎస్సీలకు రిజర్వేషన్ లేదు,
ఓకే.
ఎస్టీలకు రిజర్వేషన్ ఉంది ఎనభై శాతం ఉంది. ఎనభై శాతం రిజర్వేషన్ అరుణాచల్ ప్రదేశ్ లో ఎస్సీలకు ఉంటే బీసీలకు రిజర్వేషన్ లేదు, మళ్ళా ఈ అప్పర్ క్యాస్ట్ వాళ్ళకు ఉంది. మొత్తం కలిపి తొంభై శాతం రిజర్వేషన్ అరుణాచల్ ప్రదేశ్.
తొంభై శాతం అమలైంది.
ఇక నాలుగోది అస్సాం.
అస్సాంలో ఎస్సీలకు వచ్చేసి ఏడు శాతం, ఎస్టీలకు పదిహేను శాతం, బీసీలకు ఇరవై ఏడు శాతం, ఈడబ్ల్యూఎస్లకు పది శాతం, మొత్తం కూడితే అరవై శాతం.
యాభై
ఒకటి ఒకటేమో అదర్స్కి ఇచ్చారు, ఇంకోటి ఇందులో అదర్స్ అని ఇంకోటి పెట్టి అదర్స్ ఒకటి ఇచ్చారు, మొత్తం కలిసి అరవై శాతం.
అరవై
అదర్స్ తీసేసిన యాభై తొమ్మిది శాతం దాటినట్టే కదా. ఐదో చూద్దాం, బీహార్. బీహార్లో పదిహేను శాతం ఎస్సీలకు, ఎస్టీలకు ఒక శాతం, ముప్పై నాలుగు శాతం బీసీలకు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు పది,
అరవై.
అరవై శాతం దాటింది కదా సుప్రీంకోర్టుది. ఆరో చూద్దాం. ఆరోది చండీగఢ్, చండీగఢ్ కాదు ఛత్తీస్గఢ్. ఛత్తీస్గఢ్లో
ఎస్సీలకు S T,
S C, S T, B C,
B C, E W S
E W S total.
others Total
Chhattisgarh లో పదమూడు శాతం ఎస్సీలకు, ముప్పై రెండు శాతం ఎస్టీలకు,
ఏదైనా చూద్దామా? ఏదైనా థ్రిల్లర్? ఎలాంటి థ్రిల్లర్? థ్రిల్లర్ అంటే థ్రిల్లరే. దిక్కు దిక్కు థ్రిల్లర్ ఉంది, బిక్కు బిక్కు థ్రిల్లర్ ఉంది, హాహాహా అని నవ్వించే కామెడీ కూడా ఉంది.
ఎనభై రెండు శాతం. ఈడ దాటింది కదా. ఇక ఢిల్లీ, ఢిల్లీలో నలభై తొమ్మిది శాతం, డామన్ అండ్ డై ఉంది కదా దాద్రా నగర్ హవేలీ, దాంట్లో నలభై తొమ్మిది. గోవా, గోవాలో ఎస్సీలకు రెండు శాతం, ఎస్టీలకు పన్నెండు శాతం, బీసీలకు ఇరవై ఏడు శాతం, ఈడబ్ల్యూఎస్ పది శాతం. ఎంత అయింది?
యాభై
యాభై ఒక శాతం అయింది. ఈడ దాటింది కదా. గుజరాత్, గుజరాత్ లో ఎస్సీలకు ఏడు శాతం, ఎస్టీలకు పద్నాలుగు శాతం, బీసీలకు ఇరవై ఏడు శాతం, ఈడబ్ల్యూఎస్ పది శాతం.
యాభై
యాభై ఎనిమిది శాతం ఈడ దాటింది కదా, ఈడ కూడా దాటింది కదా. ఇక అలాగే హర్యానా, హర్యానాలో ఇరవై శాతం ఎస్సీలకు, ఎస్టీలకు రిజర్వేషన్ లేదా, ఇరవై మూడు శాతం బీసీలకు, అదర్స్ కు లెవెన్ పర్సెంట్ ఇచ్చింది. అదర్స్ కి ఇక్కడ eleven percent, E W S ten percent, అరవై నాలుగుకి వచ్చింది. ఇట్లా మొత్తం భారతదేశంలో కేంద్రపాలిత ప్రాంతాలు రాష్ట్రాలన్నీ కలుపుకుంటే ముప్పై ఐదు రాష్ట్రాలుగానే కనిపిస్తుంది. చూద్దాం, ముప్పై ఐదు రాష్ట్రాలలో ముప్పై ఒక్క రాష్ట్రాలలో యాభై పర్సెంట్ దాటిపోయింది రిజర్వేషన్. ఎప్పుడు ఎందుకు దాటింది యాభై అంటే ఇగో ఈడబ్ల్యూఎస్ వచ్చింది కాబట్టి. ఈడబ్ల్యూఎస్ అది ఎకనామికల్లీ వీకర్ సెక్షన్ కోసం ఎంప్లాయ్మెంట్ లో, ఎడ్యుకేషన్ లో,
ఎస్.
ఎంప్లాయ్మెంట్ లో ఎడ్యుకేషన్ లో. మరి ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి చర్చ లోకల్ బాడీది ఒకటి అదనంగా యాడ్ అయింది, లోకల్ బాడీది అదనంగా యాడ్ అయింది. ఇప్పుడు లోకల్ బాడీది పక్కకు పెట్టి ఎట్లాగో క్రాస్ అయింది కదా, ఫస్ట్ దీంట్లో ఎంప్లాయ్మెంట్ ఎడ్యుకేషన్ లో నలభై రెండు శాతం రిజర్వేషన్ లోకి మనం వెళ్తే యాభై శాతం క్రాస్ అయిందని చెప్పనీకి కూడా లేదు సుప్రీంకోర్టు, ఎందుకంటే ఆల్రెడీ క్రాస్ అయిపోయింది కాబట్టి. ఇట్లా బీసీలు కొన్ని దశాబ్దాలు బీసీలు పోరాటం చేసినా రాలే, కానీ ఈ ఈడబ్ల్యూఎస్ వాళ్ళు ఏ పోరాటం చేయకుండా పది శాతం రిజర్వేషన్ కొట్టుకపోయింది.
ఇది రాష్ట్రాలు తర్వాత కేంద్రపాలిత ప్రాంతాలు ఏ పోరాటం ఏ కమిషన్ లేదు, ఏ అధ్యయనం లేదు,
ఏ అధ్యయనం అంతకుముందుకు వాళ్ళకి ఏమైనా అన్యాయం జరిగిందంటే ఏం జరగలే. ఐఐటీలు ఉన్నాయి కదా, ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీలు, ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీలు దాదాపు భారతదేశంలో ఇరవై రెండు ఉన్నాయి.
మొత్తం వాళ్ళు
ఇరవై రెండు ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీలో ఆరు వేల ఐదు వందల పదకొండు మంది ప్రొఫెసర్స్ ఉంటే అందులో ఎస్సీ ఎస్టీ ఓబీసీ వాళ్ళందరూ కలిసి ఎంతమంది అంటే పన్నెండు శాతం మంది.
తొంభై శాతం మంది జనాభాకు పన్నెండు శాతం.
ఎనభై ఎనిమిది శాతం మంది అప్పర్ క్యాస్ట్ వాళ్ళే ఉన్నారు ప్రొఫెసర్లు. ఇగో ఈ రకంగా అంటే కేవలము ఈ దేశంలో ఉన్నటువంటి సుప్రీంకోర్టు బీసీలకు హక్కులు రాకుండా అడ్డుకోవడానికి, లేకపోతే ఈ దేశంలో ఉన్న ప్రభుత్వాలు బీసీలకు ఫలాలు దక్కకుండా అడ్డుకోవడానికి తప్ప దేనికి పనికొస్తున్నట్టుగా కనిపిస్తలేదు.
ఈ ఎనభై రెండు శాతం మంది వీళ్ళు ఉన్నారు అసలు యాక్చువల్గా జనాభా.
ఈ లెక్కలు చూస్తే గవే అర్థమవుతా ఉంది.
ఇవి ఆ ముప్పై ముప్పై ఒక్క రాష్ట్రాలలో యాభై శాతం స్లాబ్ దాటిపోయింది ఎప్పుడు
రాష్ట్రాలు కేంద్రపాలిత ప్రాంతాలు అన్ని కలిసి
అన్ని కలిపి. సరే, దీని గురించి ఈ రా ఈ పార్టీలు ఏం చేస్తా ఉన్నాయి, ఎవరేం చేస్తా ఉన్నారు, ఇలా అసలు కుట్ర బయట పెడతా సోమాజిగూడ ప్రెస్ క్లబ్ లో పదకొండు గంటలకు ఆడికే పోదాం.
ఉదయం పదకొండు గంటలు.
కానీ రైట్గా.